Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ అయిజ మార్కెట్లో బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులను అమ్మినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఎన్ని వాళ్ళు ఉన్నాయి ఇవి రెండు?
బాగున్నాయి.
వాయుగున్నాయి. ఎంతకిస్తుంది?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు, one lakh fifteen thousand friends. మరి ఒక లక్ష పదహైదు వేలకైతే అమ్మడం అయితే జరిగిందంట. మరి కడలు వేసినాయి కదా, కడలు వేసిందేలే.
మొన్న వేసినాయి.
ఎవరు మనది?
పల్లెపాడు.
పల్లెపాడు, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరన్నా?
సంజీవ్ నాయుడు.
సంజీవ్ నాయుడు. ఎంత చెప్పిండి ఫస్ట్?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు చెప్పి లక్ష పదహైదు వేలకు ఇచ్చినాం మొత్తానికి. ఓకే ఓకే, రైతే కదా? రైతే. ఓకే ఓకే, తాళ్ళు తీసుకొని తాళ్ళు పట్టుకొని పోతున్నాం అప్పుడే. దానికైతే ఇవి ఈ రేటు. మరి ఈ రేటు ఏ విధంగా ఉంది ఎద్దులకు సంబంధించి, మరి ఎక్కువనా రేటా తక్కువనా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి సైజు విషయానికి వస్తే ఇవి వచ్చేసి మరి యాభై ఏడు సైజులో ఉంటాయి. మరి హెవీ సైజ్ ఏం కాదు, నార్మల్ సైజు, చిన్న సైజే. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి వీటి రేటు. మరి మార్కెట్ అయితే చాలా పాలపల్ల ఎద్దులు అయితే తక్కువగా వచ్చినాయి. పాలపల్ల కోడలకు సంబంధించి సపరేట్ వీడియో ఉంటుంది, లెంత్ వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి. రంకెలు వేస్తుంది ఎద్దు, కర్ర అంటుంది. ఓనర్ పోతున్నాడు కదా, ఆగలేకపోతుంది. ఎన్ని దినాలు ఉందో ఓనర్ దగ్గర.